Friends, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు మంచి రుచికరమైన fish cleaning అయితే చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, మనకి వర్షం స్టార్ట్ అయిపోయింది కదండి. సీజన్ వేరుగా వచ్చే ప్రతిదీ కూడా తినాలని చెప్తూ ఉంటాను నేను. అది ఈ ఫిష్ అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు వర్ష వర్షం పడుతుంది కదండి, ఇప్పుడు మంచి మంచి చేపలు అయితే వస్తూ ఉంటాయి మనకి. ఈ టైంలో ఫిష్ కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి ఫ్రెండ్స్. ఇవైతే చేపలు ఏంటంటే కిసాన్ గొరసలు అంటారండి ఇవి. ఇవి చిన్నవి అయితే కొంచెం ముళ్ళు ఉంటాయి కానీ ఈ సైజ్ అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఇలా మన ఫిష్ని అయితే కత్తిపేటకేసి ఇలా రుద్దాలండి. రుద్దేస్తే ఈకల పైన ఉన్న పులుసు అంతా మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే మనకి బయట మార్కెట్లో కూడా దొరుకుతున్నాయండి. తర్వాత ఈకలు ఇలా కట్ చేసుకోవాలి. మార్కెట్లో క్లీన్ చేసేవి దొరుకుతున్నాయండి. మీషోలో కూడా మనకి నైంటీ ఫైవ్ రూపీస్కి లభ్యం అవుతున్నాయి. తర్వాత ఈకలన్నీ ఇలా కట్ చేసుకోవాలండి. వాటిదైతే సులువుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈకలు ఇలా కట్ చేసేసుకుని మనం తోక దగ్గర సైడ్ అన్న అన్నీ కట్ చేసేసుకోవాలండి. ఫిష్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అనమాట. ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై, పులుసు, ఇగురు ఎలా అయినా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా అన్నీ కట్ చేసేసుకోవాలన్నమాట. సీ ఫుడ్ ఎంత తిన్నా పర్వాలేదండి. ఇప్పుడైతే చూసారా, తలాలా కట్ చేసుకుని లోపలికి చేయి పెట్టేసి పొట్టంతా తీసేయాలండి. చేదు కట్టు ఉంటుంది ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా తీయాలి. చేదు కట్టు కట్ అయిపోతే కర్రీ అంతా కూడా చేదు వచ్చేస్తుందండి. ఆ చేదు కట్టు చాలా జాగ్రత్తగా తీయాలన్నమాట. బయట మార్కెట్లో కూడా మనకు క్లీన్ చేసి ఇస్తారండి. అక్కడైతే ట్వంటీ థర్టీ అలా తీసుకుంటారు. ఇళ్ళ దగ్గర వచ్చినప్పుడు కూడా క్లీన్ చేస్తారు ఫ్రెండ్స్. కొంతమంది అయితే చేయరు కానీ కొంతమంది చేసి పెడతారండి. దానికి కూడా డబ్బులు తీసుకుంటారు కనుక. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకుని మనకు కావాల్సిన సైజులో ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. మంచిగా ఉప్పు అంతా ఉప్పు వేసి బాగా రెండు మూడు సార్లు కడగాలండి. కడిగితేనే ఫిష్ మంచిగా తెల్లగా వైట్గా బాగుంటాయి మనకి. కొన్ని జారిపోతూ ఉంటాయి కదండి, అప్పుడు కొంచెం మనం బూడిద లాంటిది కానీ ఏదన్నా చేత్తో అంటే ఆ జిగురు పోవటానికి పట్టుకొని మనం ఇలా రుద్దినట్లయితే జారకుండా ఉంటాయండి చేపలు చేతిలోంచి, లేకపోతే జారిపోతాయి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసేసుకోవాలి మనం అన్నీ కూడా. సీ ఫుడ్ ఎంత తిన్నా మంచిదేనండి, ఫ్యాట్ అనేది ఉంటుంది కనుక తప్పకుండా మీరు కూడా ఫిష్ అనేది ఇలా క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్. శంకులు కట్ చేసేసుకోవాలి, ఈకలు కట్ చేసేసుకోవాలి, పేగుల్ని తీసేయాలి. తలకాయ కట్ చేసేసి చక్కగా లోపల చేయబెట్టి పేగులన్నీ తీయాలి. చేదు కట్టు కట్ అవ్వకుండా తీయాలి. ఈ విధంగా చేసుకుని ముక్కలు కట్ చేసుకుని మనం ఉప్పు వేసి బాగా కడిగినట్లయితే మంచి ఫ్రెష్గా అయిన చేపలు మనకి కర్రీ వండుకోవడానికి రెడీ అయిపోతాయండి. పసుపు ఉప్పు కూడా వేసి కడగొచ్చండి. నేనైతే ఉప్పు మాత్రమే వేసి క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఈ విధంగా చేసినట్లయితే చేపలు తేటగా నీట్గా ఉంటాయండి. చేపల క్లీనింగ్ అనేది సరిగ్గా చేయకపోతే అసలు మనం కర్రీ తినలేమండి. చూసారు ఎంత తెల్లగా మంచిగా ఉన్నాయో ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఫిష్ చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి క్లీనింగ్ అయితే. చూసారా ఫ్రెండ్స్, అంతేనండి. సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నేనైతే ఒక్కో చేపను మూడు ముక్కలు కట్ చేయించేస్తానండి. రేటు కూడా చాలా తక్కువకి ఇచ్చారు నాకు, హండ్రెడ్ రూపీస్కే ఇచ్చారండి. వన్ ఫిఫ్టీ చెప్పారు, నేను హండ్రెడ్ రూపీస్కి అడిగాను. ఫ్రెండ్స్, ఈ ఫిష్ అయితే చాలా బాగుంటుంది. కిసాన్ గొరసలో పెద్ద సైజు లభిస్తే మాత్రం తప్పకుండా, దొరికితే మాత్రం తీసుకొని తినండి. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ తప్పకుండా. నేనైతే ఈ కర్రీ కూడా ప్రిపేర్ చేసి చూపిస్తాను మీకు. చూసారండి, ఫ్రెష్గా ఇలాగా ఈ విధంగా క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. మీరు కూడా బయట క్లీన్ చేయనప్పుడు ఒక్కోసారి ఫిష్ మనం ఇంటి దగ్గర తీసుకున్నప్పుడు తప్పకుండా ఈ విధంగా క్లీన్ చేసుకోండి. కర్రీకి మంచిగా ప్రిపేర్ అయిపోతాయి అన్నమాట. Please like, share, subscribe. Thank you for watching.